మీద చేసిన కామెంట్స్ కి వాణి గారిని అరెస్ట్ చేయాలి. అవ- ఏవైతే లీగల్ గా ఉంటాయో యాక్షన్స్ అవన్నీ ఆవిడ మీద తీసుకోవాలి. చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి. లేదంటే నన్ను చావమనండి, నేను ఇలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్కి గురయ్యారా? ఏం జరిగింది?
నే- నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి. నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రాల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేను, నా వల్ల కావట్లేదు.
ఈ రెండు రోజుల నుంచి
ఎవరు గుర్తులేదు.
తెలియదండి ఆవిడ.
నేనే ఇప్పుడు చేసిన హెరాస్మెంట్ కి సూసైడ్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యి నేనే ఆగి ఉన్న వెహికల్ నేనే గుద్దేశాను. నేనే స్పీడ్ వన్ ఫార్టీలో వచ్చి నేనే గుద్దేశాను.
సరే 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 ఈజీ ఈజీ ఒక్క టూ మినిట్స్.
నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, let me die, నన్ను ఎలా చచ్చిపోనివ్వండి. నా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను నేను, నా వల్ల కావట్లేదు, ప్లీజ్.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దగ్గర నుంచి వచ్చాను, నన్ను ఇట్లా వదిలేయండి, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నాకు వద్దు నాకు.
సరే అమ్మా, సరే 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 ఈజీ ఈజీ ఈజీ.
మమ్మీ బాగానే ఉంది, సరేనా? సరే సరే, మమ్మీ బాగానే ఉంది, సరేనా? సరే సరే, సరే.
ఒకసారి చూడండి అమ్మా,
జస్ట్ నాలుగు చూపించండి, మీరు నాలుగు చూపించండి.
నాలుగు చూపించండి ఒకసారి.
ఒక్కసారి నా మాట వినాలి మీరు. వినండి ఒకసారి.
ఒకసారి బయట ఉండండి.
మీద చేసిన కామెంట్స్ కి వాణి గారిని అరెస్ట్ చేయాలి. అవ- ఏవైతే లీగల్ గా ఉంటాయో యాక్షన్స్ అవన్నీ ఆవిడ మీద తీసుకోవాలి. చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి. లేదంటే నన్ను చావమనండి, నేను ఇలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్కి గురయ్యారా? ఏం జరిగింది?
నే- నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి. నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రాల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేను, నా వల్ల కావట్లేదు.
ఈ రెండు రోజుల నుంచి.
ఎవరు గుర్తులేదు.
తెలియదండి ఆవిడ.
నేనే ఇప్పుడు చేసిన హెరాస్మెంట్ కి సూసైడ్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యి నేనే ఆగి ఉన్న వెహికల్ నేనే గుద్దేశాను. నేనే స్పీడ్ వన్ ఫార్టీలో వచ్చి నేనే గుద్దేశాను.
సరే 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 ఈజీ ఈజీ ఒక్క టూ మినిట్స్.
నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, let me die, నన్ను ఎలా చచ్చిపోనివ్వండి. నా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను నేను, నా వల్ల కావట్లేదు, ప్లీజ్.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దగ్గర నుంచి వచ్చాను, నన్ను ఇట్లా వదిలేయండి, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నాకు వద్దు నాకు.
సరే అమ్మా, సరే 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 ఈజీ ఈజీ ఈజీ.
మమ్మీ బాగానే ఉంది, సరేనా? సరే సరే, మమ్మీ బాగానే ఉంది, సరేనా? సరే సరే, సరే.
ఒకసారి చూడండి అమ్మా.
జస్ట్ నాలుగు చూపించండి మీరు, నాలుగు చూపించండి.
నాడి చూపించండి ఒకసారి.
ఒక్కసారి నా మాట వినాలి మీరు. వినండి ఒకసారి.
ఒకసారి బయట ఉండండి.